అండి, welcome to our channel Madhu's Happy Home. అందరికీ నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ రెండవ భార్య. మరి ఆ కథలోకి వెళ్దాం రండి. బెదురుచూపులతో వీరభద్రయ్య గారి ఇంట్లోకి అడుగుపెట్టింది శారద. తెల్లని గుండ్రపు ముఖం, తిండి కొరతని సూచించే సన్నని శరీరం, లేడి కన్నుల్లాగా భయాన్ని ప్రతిబింబించే కళ్ళు, శుభ్రతమైన ముతకబట్టలు, చేతులకి చెరువు నాలుగు గాజుగాజులు, సన్నటి మెడలో సన్నటి పూసల దండ ఆమె కుటుంబపు ఆర్థిక పరిస్థితిని చెప్పకనే చెప్పాయి. తండ్రి నారాయణ తోడురాగా ఆమె తలదించుకుని గోడకి ఆనుకుని నిలబడింది. శృతి, రాగా వాళ్ళ కొత్త అమ్మని రెప్పార్పకుండా చూస్తూ ఉండిపోయారు. వీరభద్రయ్య ఆమెను తేరిపారా చూసి ఆమెకు లేని ఐశ్వర్యాన్ని ఇవ్వబోతున్నందుకు మనసులోనే సంతోషించాడు. ఆమె ఇంతమంది ముందు నిలబడడానికి సిగ్గుపడుతోందని గమనించి పిల్లలతో కొత్త అమ్మని లోపలికి తీసుకుని వెళ్ళండి అన్నాడు వీరభద్రయ్య. ఆమెతో మాటలాడే అవకాశం దొరకబోతున్నందుకు సంతోషించి వాళ్ళు వెంటనే వచ్చి శారదని చెరో చెయ్యి పట్టుకుని సాదరంగా లోపలికి తీసుకువెళ్లారు. అమ్మా, నీ పేరేంటమ్మా అని అడిగింది రాగా. ఇష్, ఈమె మనకి అక్కలాగా ఉంది అంది శృతి. ఆ మాట వినగానే శారద కళ్ళ వెమ్మట కన్నీళ్లు ముత్యాల్లాగా జాలువారాయి. అమ్మా, అరేరే, నిన్ను మేమేమీ అనలేదు కదా, ఎందుకు బాధపడతావు బిత్తరపోయి అడిగింది శృతి. ఆమె చెంగంచుతో కళ్ళు తుడుచుకొని, ఏం లేదు తల్లి, ఇన్నాళ్ళు నేను మా నాన్నగారింట్లో ఉండేదాన్ని కదా, కొత్త ఇంటికి వస్తే అని నసిగింది రాగా. మా అక్క అన్నది నిజమే, నువ్వు పెద్దక్కలాగా ఉన్నావు, నిన్ను అక్క అని పిలవాలా అమ్మ అని పిలవాలా అని అడిగింది రాగా. మీ ఇష్టం వచ్చినట్టు పిలవండి తల్లి, లేదా నా పేరుతో అంటే శారదా అని పిలవండి. ఇంతకీ మీ పేర్లు చెప్పలేదేంటి తల్లి అని అడిగింది శారద. శృతి, రాగా అని ఇద్దరూ పరిచయం చేసుకున్నారు. మంచి పేర్లు అంది శారద. మళ్ళీ తనే వెళ్ళి మీ నాన్నగారి దగ్గర నుండి మీ తమ్ముడిని తీసుకుని రండి, పడుకోబెడదాం అని వాళ్ళకి పని పురమాయించింది. చరణ్ పేరెత్తగానే వాళ్ళు మొహాలు మార్చుకున్నారన్న విషయం ఆమె గమనించింది. పాపం తమ్ముడికి జ్వరం వచ్చింది కదా, పైగా ఇద్దరి అక్కలకి ఒకే తమ్ముడు కదా, వాణ్ణి కంటికి రెప్పలా చూసుకోవాలి, జాగ్రత్తగా తెచ్చేయండి పిల్లలు అంది. వాళ్ళు వెళ్ళి వాళ్ళ నాన్న ఒడిలో పడుకున్న చరణ్ని జాగ్రత్తగా తీసుకుని వచ్చారు. ఆమె అతన్ని మంచంపై పడుకోబెట్టి శ్రావ్యంగా జోలపాట పాడింది. ఆ పాట విన్న వీరభద్రయ్య ధర్మయ్య నారాయణతో మాటలు మానేసి తన్మయిత్వంలో తేలిపోయాడు. తన పిల్లలకు పెట్టిన పేర్లని మొదటి భార్య సార్థకం చేయకపోయినా ఈమైనా తన ఇంటిని సంగీతమయం చేస్తుందని ఆశించాడు. నారాయణ కార్యసిద్ధి జరిగిందని సంతోషించాడు. ధర్మయ్య తన కూతురు తిండికి మొహం వాచకుండా బ్రతుకుతుందని ఆశించాడు. చరణ్ నిద్రపోగానే ఆడపిల్లలు, కొత్తమ్మ మా కోసం కూడా పాటలు పాడవా ప్లీజ్ అని అర్థించారు. ఆమె సరే అన్నట్టుగా తల ఊపింది. వీరభద్రయ్యకి భార్య పోయి ఏడాది కావస్తోంది. పున్నామ నరకం నుండి కాపాడుకోవటం కోసం భార్య, డాక్టరు ఇద్దరూ వద్దన్న మూడవసారి ప్రయత్నించాడు. మూడవసారి కాన్పు కష్టమై ఆమె మంచాన పడింది. అయినా పురుష అహంకారం మెండుగా ఉన్న వీరభద్రయ్య వ్యాపార విషయాలు చూసుకుంటూ ఆమెను పట్టించుకోలేదు. ఉన్న నీరసానికి మనోవేదన తోడై ఆమె కొడుక్కి 2 ఏళ్లు వయసు వచ్చే సమయానికి కన్నుమూసింది. తనకి వారసుడు ఉన్నాడు కదా, ఇంకా భార్య పైకి పోతేనేమని వీరభద్రయ్య పెద్దగా బాధపడలేదు. ఒక వంట మనిషిని ఏర్పాటు చేసి తన వ్యాపార వ్యవహారాల్లో మునిగిపోయాడు. కానీ పిల్లల్ని సాకడం తన వల్ల కాలేదు. పెద్ద పిల్లలు చదువు చెప్పమంటే విసుక్కుని ఇంటికి వచ్చాక చరణ్ పైనే దృష్టి నిలిపేవాడు. అర్థం చేసుకునే వయసు కాదు కనుక ఆడపిల్లలకది ఈర్ష్యాకారకమైంది. ఈలోగా పిల్లవాడికి టైఫాయిడ్ సోకింది. రాత్రింబవళ్ళు వాడి సేవలో కాలం వెళ్ళబుచ్చాడు వీరభద్రయ్య. తమపై ప్రేమ చూపించని తండ్రికింకా దూరమయ్యారు శృతి, రాగా. వ్యాపారంలో అపారమైన నష్టం వాటిల్లింది. అయినా మళ్లీ పెళ్లికి అతను సిద్ధపడలేదు. వచ్చే అమ్మాయి తనకు భార్య మాత్రమే కాగలుగుతుందని, పిల్లలకి తల్లి కాబోదని నమ్మాడు వీరభద్రయ్య. పిల్లలు చెయ్యి దాటిపోతారేమోనన్న బాధ అతడికి విషయాన్ని స్నేహితుడైన నారాయణతో ప్రస్తావించేటట్టు చేసింది. అతడిదే మంచి అవకాశమనుకుని రెండవ పెళ్లి చేసుకోమని శతపోరాడు. ఇంకా సవతి తల్లికి ఆరేళ్లకి అగచాట్లు పడుతున్న శారద గురించి చెప్పి, నీకు ధర్మయ్య విషయం తెలుసు కదా, మొదటి భార్య కూతుర్ని చిన్న పెళ్ళాం రాచి రంపాన పెడుతున్నా నోరెత్తలేని చవడతద్దమ్మ. ఆ అమ్మాయికో 20 ఏళ్లు ఉంటాయి. వాళ్ళ నాన్న మంచి సంబంధం తేగలడా? తెచ్చినా ఆ రెండవ పెళ్ళాం పడనిస్తుందా? అసలు మీ ఇంటి అవసరాలకి పనికొస్తుందో లేదో చూసుకో. ఒక నెల రోజుల పాటు చరణ్ని ఆడపిల్లల్ని సాకని అని నచ్చచెప్పాడు. వయసులో ఉన్న పిల్లని ఇలా పంపిస్తారా ఎవరైనా అన్న అనుమానం వ్యక్తం చేశాడు వీరభద్రయ్య. అవసరం ఎంత పనైనా చేయిస్తుంది, కానీ ధర్మయ్యతో నిజం చెప్పి వాళ్ళావిడితో మా ఇంటిలో వంట సహాయానికి మనిషి సహాయం కావాలని చెప్తాను, సరేనా? తిండి ఖర్చు కలిసొస్తుందని ఆవిడెలాగో ఒప్పుకుంటుందిలే అన్నాడు నారాయణ. మరి మా ఇద్దరి మధ్య ఉన్న వయసు తేడా సంగతేంటి అని అడిగాడు వీరభద్రయ్య. శుభం పలకరా మంకన్నా అంటే అని కోపంగా విసుగ్గా చూసి, ఇంక నీ మనసులో ఉన్న అనుమానాలని పక్కన పెట్టు అనేసి వెళ్ళిపోబోయాడు. కాకతాళీయంగా ఆ రోజు రాత్రి ఆడపిల్లలు అమ్మా అమ్మా అని కలవరించడం వీరభద్రయ్య చెవిని పడింది. వాళ్ళ మనసులని ఊరడించడానికి కొత్త అమ్మ త్వరలో వస్తుందని చెప్పాడు. శారద వచ్చింది. శారద వంటింట్లోకి వెళ్ళి వంట చేసేసి ఆవిడ పద్ధతి గమనించి భోజనం మరింత రుచికరంగా ఉండేందుకు చిట్కాలు చెప్పింది. ఇవన్నీ దూరం నుండి గమనిస్తున్న వీరభద్రయ్య ఆనందంగా చాలా పనిమంతురాలే అని మనసులో అనుకున్నాడు. మళ్ళీ పాపం ఆ సవితి తల్లిని కష్టాలు పెట్టి ఉంటుందో అని తలుచుకుని బాధపడ్డాడు. ఈమె రాక సందిగ్ధంలో ఉన్న తన జీవితానికి ఒక దారి చూపిస్తుందేమోనన్న ఆశ చిగురించింది. ఆడపిల్లలకి అందంగా ముస్తాబు చేసి బడికి పంపింది శారద. భోజనం చేసేటప్పుడు వాళ్ళకి ప్రేమగా కొసరి కొసరి వడ్డించేది. చరణ్కి ఇవ్వవలసిన పద్యం ఓపిగ్గా ఇచ్చేది. సరైన ఆదరణ లేక అల్లాడిన ఆ పసి మనసు ఊరట దొరికిన కొద్ది రోజుల్లోనే కోలుకున్నాడు. పిల్లలు శారద పాలు పంచదారలాగా కలిసిపోయినా శారద మాత్రం తన వంక కన్నెత్తి కూడా చూడకపోవటం, మాట్లాడకపోవటం వీరభద్రయ్యను కించిత్ నొప్పించేవి. పద్ధతైన పిల్ల, కష్టాలు పడ్డ పిల్ల చొరవ తీసుకోకపోవడంలో ఆశ్చర్యమేమీ లేదని సరిపెట్టుకున్నాడు అతను. ఇవన్నీ జరుగుతూ ఉన్నప్పుడు వీరభద్రయ్యకి రెండు ఆలోచనలొచ్చి ఇబ్బంది పెట్టాయి. ఒకటి, తను ఎప్పుడూ భార్య చేసే పనులు, సేవ గమనించనే లేదు. ఇంటి చాకిరి ఆమె బాధ్యతను అనుకుని చిన్న చిన్న విషయాలతో కీచులాడి ఆమెను శాపనార్థాలు కూడా పెట్టాడు. ఏ తదాస్తు దేవతలు విని దీవించారు. ఆమె తనకు దూరమయ్యింది. తనను సుడిగుండంలోకి నెట్టబడ్డాడు. ఆమెను లోకువగా చూడకుండా తన అర్ధాంగిగా గౌరవించి ఉంటే పిల్లల లింగ నిర్ధారణకి తనే కారణమని గుర్తించి నీరసంగా ఉన్న ఆమెను మూడవసారి గర్భవతిని చేయకుండా ఉండేవాడేమో. ఆమె ఆరోగ్యం మెరుగుపడి ఉండేదేమో. చేతులు కాలాక ఆకులు పట్టుకుని ఏం లాభం అనుకుని కుమిలిపోయాడు పశ్చాత్తాపంతో. రెండవది, తను తన బేసిక్ ఇన్స్ట్రక్షన్స్కి చంపుకోలేక గత 6 నెలల్లో అప్పుడప్పుడు ఎవరికీ చెప్పకుండా సానివాడల్ని ఆశ్రయించడం తనను గుచ్చి బాధ పెట్టింది. పోయిన భార్య ఎలాగో పోయింది. ఇప్పుడు తలెత్తి కూడా చూడని మహాసాధ్వి శారదని పెళ్లి చేసుకునే లోపే అన్యాయం చేశాడనే బాధ అతడిని కలిచివేసింది. నెల రోజులు గడిచిపోయాయి. ముహూర్తాన్ని రోజు నిర్ణయించడానికి నారాయణ ధర్మయ్య పంతులు గారిని వెంటబెట్టుకుని వచ్చారు. పంతులు పంచాంగాన్ని ముందుకి వెనక్కి తిరగేసి లగ్నపత్రిక వాస్తు తనదైన శైలిలో స్వస్తి శ్రీ చాంద్రమాన విళంబినామ సంవత్సర చైత్రశుద్ధ దశమి సోమవారం నాడు అనగా 24/3/2018 నాడు ఉదయం 11:57 పునర్వసు నక్షత్రయుక్త లగ్నమునందు అయ్యా మీ పేరు చెప్పండి అని ధర్మయ్య దంపతుల పేర్లు, ఆ తరువాత శారద పేరు కనుక్కొని వీరభద్రయ్య పూర్తి పేరు చెప్పమన్నాడు. మనూరి బళ్ళో లెక్కల మాస్టారి పేరేమిటండి అని ధర్మయ్య అని అడిగాడు. వీరభద్రయ్య గారు.
రామాయణంలో పిడకల వేటలా ఇదేంటి అన్నాడు నారాయణ. నేను స్పృహలో ఉండే మాట్లాడుతున్నాను ధర్మయ్య గారు. మీ ఆవిడ మాట జవదాటలేకపోయారు. పోనీ మీ అమ్మాయి మనసులో ఏముందో కూడా తెలుసుకోలేకపోవడం ఏం బాలేదండి అన్నాడు వీరభద్రయ్య. దానికి వాడిపై మోజుందని నాకు తెలుసు. ఎంత గతి లేకపోతే మటుకు కర్మకాలి కులాంతర వివాహం చేసుకుంటామా అవ్వా అన్నాడు ధర్మయ్య. అవునండి, గతిలేక ఇంచుమించు మీ వయసున్న నా బోటి ముసలాడికిస్తారు గాని ప్రేమించిన వాడికి కట్టబెట్టరు. నాకు ఆమెకి వయసులో 17 ఏళ్ల తేడా ఉంది. అంటే ఒక యవ్వనపు తేడా. ఆమెను ఇష్టపడినా ఎక్కడో తప్పు చేస్తున్నానన్న భావన నన్ను వేధించేది. పిల్లలకు కూడా అక్క అనోసారి అమ్మ అనోసారి పిలుస్తుంటే తేలుకుట్టిన దొంగలా ఫీల్ అయ్యేవాడిని. ఇప్పుడు ఆ సందిగ్ధం లేదు. నేను ఆమెను అడిగాను, మీ అమ్మాయిని లెక్కల మాస్టారు గోవిందరావుకిచ్చి పెళ్లి చేయండి. అతని గురించి కూడా వాకబు చేశాను. మంచివాడు, లెక్కల్లో నిష్ణాతుడు. డబ్బులు కుదరక పై చదువులు చదువుకోలేకపోయాడుట. నా దగ్గర డబ్బులున్నాయి కదా, వాటితో వ్యాపార శాస్త్రం చదివించి నా బిజినెస్ అప్పజెప్పేస్తాను. అమ్మాయి అల్లుడు కళ్ళెదురుగా ఉంటారు. నాకు కావలసింది నా పిల్లలకు తల్లి. ఆ కొరతని శారద వాళ్ళకొక అక్కగా తీర్చింది. గోవిందరావు కూడా పిల్లల్ని ఒక తండ్రిలా చూసుకోవడానికి ఒప్పుకున్నాడు. అంతకన్నా ఉభయతారికమైన పరిష్కారము ఏముంది? ఆయన స్వతంత్రం వచ్చిన కొత్తల్లో ఇలాంటి పరిష్కారాలు సబబు కావచ్చు, కానీ 21వ శతాబ్దంలో కూడా ఇలా నూరిపోస్తే ఎలారా? పేదరికాన్ని ఆసరాగా తీసుకుని ఒక ఆడపిల్ల గొంతు కోయమని ఎలా చెప్పావురా? అవునులే, మనమిద్దరం పురుషాహంకారులం కదా. కాలం మారిన పురుష అహంకారాలు మారరు కదా. శారద మెత్తటి స్వభావం చూసి ఏదో తప్పు చేస్తున్నానని నా అంతరాత్మ హెచ్చరించబట్టి సరిపోయింది. గాని నేను నా వయసులో సగమున్న అమ్మాయిని చేసుకోవాలనుకున్నాను కదా. పోని ఆమె రాక నా కళ్ళు తెరిపించడానికి అని అనుకుంటాను. వ్యాపారంలో వచ్చే లాభాల్లో పావు వంతు పేదింటి పిల్లల స్వావలంబనతో జీవితం వెళ్ళపుచ్చడానికి కావలసిన వృత్తి విద్యలు నేర్పించడానికి ఉపయోగించే ఏర్పాటు చేస్తాను. పంతులు గారు, శారదకి గోవిందరావుల పెళ్లికో మంచి ముహూర్తం పెట్టండి అని వీరభద్రయ్య అన్నాడు. అది కాదురా, నీ మేలు కోరి పోని సెలబ్రిటీలను చూడు, ఎంత ఏజ్ గ్యాప్తో పెళ్లి చేసుకుంటారో అని సమర్థించుకోబోయాడు నారాయణ. మనస్సాక్షి అంగీకరించదని దానికి మిగతా వాళ్లతో పోలికెందుకురా? వాళ్ళ జీవితం వాళ్ళది, నా జీవితం నాది. నా చింత అంతా పిల్లల గురించే. వాళ్ళ జీవితాలు గాడిలో పడ్డాక నేడు పెళ్లి చేసుకోనక్కర్లేదు. నా జీవన సహచారిణి దేవుడి దగ్గరికి వెళ్ళిపోయింది. ఇక నాగ సంగతి అంటారా? నా భార్యని బతుకుండగా లెక్క చేయని పాపానికి ప్రాయశ్చిత్తంగా ఊరూరు తిరుగుతూ భార్య విలువ తెలుసుకునేలా భర్తలకి నచ్చజెప్పుకుంటూ బతికేస్తాను అని వీరభద్రయ్య ముగించాడు. అప్పుడు తను ఆమెను చూసిన దగ్గర నుండి మొట్టమొదటిసారి శారద తలెత్తి మనసారా నవ్వింది. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని కథల కోసం మధుస్ హ్యాపీ హోమ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.